ఈ టెంపుల్ నేపాల్ వాళ్ళదమ్మా.
నేపాలోళ్ళదా?
నేపాల్ వాళ్ళది. మనం అంతా 3 సంవత్సరాలు బట్టి ఇక్కడికే వస్తున్నాం మేము.
పో ఫోటో పెట్టించుకో, ఫోటో ఏమన్నా? దా. దా అన్న.
ఇక్కడ మా అబ్బాయి నెంబర్గా ఉన్నాడు.
మీరు గుడిలోకి పోలే ఇంకా?
మెంబర్ ఉన్నారా?
అయితే మేము ఇక్కడికే వస్తాం. అంత లైన్ ఉన్నా కూడా మేము తొందరగానే వెళ్ళిపోతాం,
దా.
ఓకే.
లైన్లో నిలబడం.
అంటే ఈ టెంపుల్ నడిపించేది కూడా వాళ్ళు నేపాల్ వాళ్ళేనా?
నేపాల్ వాళ్ళు ఎప్పుడు ఏ పంతులు ఉంటాడో తెలియదు కానీ ఇప్పుడు ఈ పండగకి అయితే నేపాల్ వాళ్ళే వస్తారమ్మా.
ఓకే.
నేపాల్ వాళ్ళు మెయింటైన్గే చేస్తారు. అది
ఏ ఏ పండుగలప్పుడు ఈడ ఎక్కువ మంది ఉంటారు?
ఈ పండక్కే మేము వస్తాం నాన్న.
చెప్పు చెప్పు.
ఆ!
ఇంకా కార్తీక మాసంలో గట్టంటే ఎప్పుడన్నా వారంలో ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంటాం, సోమవారం సోమవారం.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేము కింద రాజీవ్ గాంధీ నగర్.
రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ నగర్ అక్కడ కూడా గుళ్ళు ఉన్నాయి కానీ ఇక్కడికే వస్తాం ప్రతి సంవత్సరం. అది మంచిగా అయిందమ్మా, నిలబడకుండా అయిపోయింది నాకు.
మంచిగయిందా దర్శనం?
దా మాట్లాడతారా?
కాళ్ళు నొప్పులు పోలీసు ఆవిడ చెప్తే పంపించేసింది. సరే సరే.
ఆహా, ఓకే ఓకే, అది చెప్పండి మరి, అందుకే అంటున్నాను.
ఏంటి ఈ టెంపుల్?
మాకు తెలిసింది ఎప్పుడైనా ఇక్కడికే వస్తాం శివరాత్రికి మేము. మాకి తొందరనే వచ్చేసినాము దర్శనం చేసుకొని.
Hello, hi.
ఏంటంటే ఇది ఓల్డెన్ టెంపుల్. చాలా ఇయర్స్ నుంచి ఫేమస్ అనమాట. సో, ఎవ్రీ ఇయర్ మహాశివరాత్రి ఇక్కడ గ్రాండ్‌గా చేస్తారు. సో, చాలా డిస్టెన్స్ నుంచి అందరూ వస్తూ ఉంటారనమాట. మేము ఎవ్రీ ఇయర్ వచ్చి పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే. అంటే మీకు తెలిసిన ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి?
అంటే లైక్ చాలా హిస్టరీ ఉన్న టెంపుల్ అనమాట.
హ్మ్.
సో, చాలా భక్తితో వస్తారు. ఫాస్టింగ్ ఉంటారు. నైట్ అంతా కూడా ఇక్కడే స్టే చేస్తారు.
ఓకే.
సో, ఫేమస్ టెంపుల్ అనమాట ఇక్కడ ఈ ఏరియాలో.
హ్మ్. మీరు నార్మల్‌గా అంటే శివరాత్రికి జాగారం ఉంటారా? లేదా నార్మల్‌గా రెగ్యులర్‌గా పూజ చేస్తారా అంతేనా?
జాగారం ఉంటాము. ఉపవాసం కూడా ఉంటాం.
హ్మ్.
ఇక్కడే టెంపుల్‌లోనే స్పెండ్ చేస్తాం. ఫాస్టింగ్ కూడా ఉంటాము. జాగారం కూడా ఇక్కడే చేస్తాము. ఆల్మోస్ట్ నైట్ అంతా ఇక్కడే స్పెండ్ చేస్తారు.
మీ పేరు?
శ్రీదేవి.
ఇక్కడ దాదాపు ఎంతమందొస్తారు మీకు తెలిసినంత వరకు?
ఐడియా లేదు. బట్ లాక్స్‌లో వస్తారు.
చాలా మంది ఆ!
అంటే లైక్ ఇప్పుడు ఈ టైంలో క్రౌడ్ అంత లేదు. బట్ రాను రాను చాలా మందొస్తారు.
నార్మల్ టైమ్‌లో కంటే ఇప్పుడు ఈ టైంలో చాలా టైం పడతదా దర్శనంకి?
చాలా టైం పడుతుంది. <chuckles> ఆల్మోస్ట్ 5:00 నుంచి చాలా మందొస్తారనమాట.
ఆ! హ్మ్.
ఇంకా టైం ఉండదు అసల.
హ్మ్.
చూడ్డానికి కూడా టైం ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్‌గా పంపించేస్తారు.
చిన్నప్పటి నుంచి ఇదే టెంపుల్‌కొస్తారా దర్శనానికి?
అంటే ఎక్కడైనా మీరు బోర్న్
ఇక్కడేనా?
బై బర్త్ ఇక్కడే. చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే వచ్చి బ్లెస్ చేసుకున్నాం.
డిఫరెన్స్ ఏమైనా ఉందా లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి?
క్రౌడ్ కొంచెం తక్కువుంది ఈ టైంలో.
తక్కువుందా? ఓకే. సాయంత్రం అయితే ఎక్కువొస్తారు.
ఎక్కువొస్తారు. అంటే మేము టైం చూసుకొని తక్కువ అంటే ఎక్కువ సేపు దర్శనం చేసుకోవడానికి ఈ టైంలో వచ్చాం.
అంటే ఈ టెంపుల్‌లో హిందూస్‌తో పాటు నేపాలీస్ ఎక్కువ కనపడుతున్నారు.
ఆ!
అంటే ఈ ఏరియాలో వాళ్ళు ఎక్కువ ఉంటారా?
ఈ ఏరియాలో ఉండరు. అక్కడి నుంచి వస్తూ ఉంటారనమాట.
ఎందుకంటే ఎందుకు స్పెషల్ ఇది చెప్తారు?
వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికొస్తారు. ఇక్కడేమి స్టే చేయరు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికొస్తారు.
అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా శివుడివి. ఇక్కడికి ఎందుకు వస్తారు?
బట్ ఇది ఫేమస్ అని చెప్తున్నాను కదా!
అందుకనా?
నేపాలీ వాళ్ళకి చాలా ఫేమస్ ఇది.
ఆహా!
అంతే. Thank you.
Thank you. Thank you. ఏంటి ఈ టెంపుల్ ప్రత్యేకత అంటే ఏం చెప్తారు?
ఏం ప్రత్యేకత నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి ఇక్కడే చూస్తున్నా.
ఉంది.
ఎప్పటి నుంచో 30 ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నాం అంతే.
హ్మ్. ఏ ఏ టైంలో ఎక్కువ ఉంటారు ఇక్కడ? అంటే మరి మహాశివరాత్రికును, కార్తీక మాసం ఇంకా దానిలోనే
ఆ రెండిటిలో అయితే కంపల్సరీ ఉంటారు.
నువ్వన్నది నువ్వన్న ఇస్తున్నా.
మండే మండే ఉంటాం.
హ్మ్.
అంటే దీనికి ఏదో ఉంది.
ఇట్లా అంటుండు.
బట్ ఈ నేపాల్ వాళ్ళకైతే ఐడియా ఉంటది. మాకంత ఐడియా లేదు.
వచ్చాం పోలేం. కూర్చోవాలి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈడికి?
చిన్నప్పటి నుంచే.
చిన్నప్పటి నుంచి. అంటే వీళ్ళు టెంపుల్ నిర్వహించేది కూడా నేపాల్ వాళ్ళే ఉన్నట్టున్నారు కదా! వాళ్ళు.
ఆ! వీళ్ళు ఒక 10, 15 ఇయర్స్ నుంచి కనబడుతుర్రు.
అన్నా?
అంతకుముందు మొత్తం లోకల్ వాళ్ళే.
ఆ!
హ్మ్.
లేరు.
తొందర అయిపోయిందా దర్శనం మరి?
ఆడ 6:30కు ఊరేగింపు అవుతుంది
మాదైతే అయిపోయింది.
ఆహా!
చాలా.
లేటే.
కిందనా?
ఇప్పుడు రెగ్యులర్ అయితే లేటే అయితది.
ఓకే. ఓకే. ఆ!
ఈసారి తక్కువ కనబడుతుర్రు.
6:30కా?
ఇంకా టైం కాలేదని.
ఆ!
ఊరేగింపు అవుతుంది అక్కడే.
ఫుల్లుగా ఉంటారు క్రౌడ్.
అవునా?
వచ్చిన తర్వాతే అయింది నేపాల్ వాళ్ళు వచ్చినాక.
హ్మ్. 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 ఇక్కడ మరి ఇక్కడ సదుపాయాలు గాని, మన సరిపోయేటట్టు వాటర్ గాని ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నాయా?
పోదాం పా.
ఏం లేదు.
భక్తుల కోసం.
అంతా హ్యాపీగానే ఉంటారు.
Thank you అన్న.
ఓకే.
అది అందాజుగా ఒక 9వ ఫ్లోర్ అంతా ఉండే, 9వ ఫ్లోర్ అంతా ఉండే. ఈడ నీళ్ళ ట్యాంకీ ఉండే, నీళ్ళ ట్యాంకీ నీళ్ళు వచ్చింది. ఒకప్పుడు మేము కంకర కొడుతుంటిమి. తొల్లేసి బర్మలు నీకు తెలిసేమో, మందు పోసి నింపి బండ లేపుతుంటిమి.
ఓకే. ఆ!
ఇక 9వ ఫ్లోర్ అంతా చేసి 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 కింద పడింది రాయి మొత్తం గుంతనే. ఇది అంత బిల్డింగ్లు కట్టిన అంత గుంతనే.
గుట్ట లేకుండానా?
హలో!
ఇది ఇంత పెద్ద గుట్టనే ఉండే. ఆంజనేయ గుడి ఉందా, ఆడ నీళ్ళ గుండము ఉండే.
అన్నా నమస్తే అన్న. ఆ! గుర్తుపట్టినా వేణు కదా!
హ్మ్.
చెప్పండి. చెప్పండి.
అంతగా గడ్డ ఉన్న అసంటి మొత్తం గుంత పడేసినాము.
అదే. అదే. అవునవునవును. ఆ!
ఇక్కడ కింది గుంత ఎట్లుంది అంత దాకా పడేసినాము.
చెప్పండి. చెప్పండన్న. అచ్చా! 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 ఓకే.